ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఆర్ఆర్ టీవీకి స్వాగతం.
మంత్రాలయంలో సీసీఐ పత్తి కొనుగోలు కేంద్ర ప్రారంభం. మంత్రాలయంలోని శ్రీ రాఘవేంద్ర ఆగ్రో ఇండస్ట్రీస్ పత్తి మిల్లులో అధికారులు సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. Yemmiganur market yard committee supervisor Maheshwari, Mantralayam market yard committee chairman Narsireddy పూజలు నిర్వహించి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. సీసీఐ ద్వారా రేపటి నుంచి కొనుగోలు ప్రారంభమవుతాయని నియోజకవర్గ పరిధిలోని మంత్రాలయం, కోసిగి, పెద్దకడుబూరు, కౌతాళం మండలాలలోని రైతులు రైతు సేవా కేంద్రాల్లో భూమి పంటకు సంబంధించిన వివరాలు ఇచ్చి సీఎం యాప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుని కపాస్ కిసాన్ యాప్లో స్లాట్లు బుక్ చేసుకుని ప్రభుత్వం నిర్దేశించిన కనీస మద్దతు ధర ఎనిమిది వేల నూట పది రూపాయలను పొందాలని అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీసీఐ అధికారులు, ఏఎంసీ అధికారులు పాల్గొన్నారు.
పత్తి రైతులందరికీ శుభవార్త. గవర్నమెంట్ తరపున సీసీఐ పత్తిని కొనుగోలు చేయుచున్నది. మద్దతు ధరగా ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను ఎనభై ఒక వంద పది లాగాన కొనుగోలు చేయుచున్నది. కావున ఈ అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకొని వినియోగించవలసిందిగా మార్కెట్ యార్డు అధికారులను తెలియజేస్తున్నాము. పత్తి నానిపోయింది అనుకోకుండా తడిచిపోయిన వాళ్ళు, నష్టపోయిన వాళ్ళందరూ ఈ గవర్నమెంట్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని సీసీఐకి అమ్ముకొని లాభదాయకంగా వ్యాపారం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. కాబట్టి పత్తి రైతులందరూ మంత్రాలయ నియోజకవర్గం వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మంత్రాలయం దగ్గరలో ఉన్న రాఘవేంద్ర మిల్లు నందురు సీసీఐ కొనుగోలు చేయబడుతుంది. ముప్పై తేదీ నుండి ప్రారంభించబడుతుంది. ప్రతి రైతులందరూ మీ లాటును పత్తిని లాట్స్ బుక్ చేసుకొని ఈ క్రాప్ నందు నమోదు చేసుకొని పత్తి గవర్నమెంట్కి అమ్మవలసిందిగా కోరుచున్నాను.
మంత్రాలయం నియోజకవర్గంలోని మన సెంట్రల్ గవర్నమెంట్ వారు సీసీఐ పద్ధతి ద్వారా పత్తి ముప్పై పదో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాటి నుంచి సీసీఐ పద్ధతి నుంచి కొనుగోలు చేయడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరికీ ముఖ్య గమనిక ఎంత ఎందుకంటే ఈరోజు మనకు సీసీఐ గవర్నమెంట్ ద్వారా మనకి ఎనిమిది వేల నూట పది రూపాయలు రూపాయలు ఈరోజు కొనుగోలు చేయడం అంటే హర్షించదగ్గ విషయం ఇది. కాబట్టి గవర్నమెంట్ ఇంత అవకాశము సద్వినియోగం చేసుకోవడానికి రైతులకు ఇది మంచి అవకాశము. కాబట్టి పత్తి రైతు సోదరులందరూ కూడా కోసిగి మండలం కానీ, మంత్రాలయం మండలం కానీ, పెద్దకడబూరు మండలం కానీ, కౌతాళం మండలం నాలుగు మండలాలు ఇక్కడ మంత్రాలయం దగ్గర చట్నీపల్లి సెంటర్ పాయింట్ దగ్గర ఉన్న శ్రీ రాఘవేంద్ర మిల్లు దగ్గర ఈరోజు పత్తి కాటను సీసీఐ పద్ధతి ద్వారా ఏర్పాటు కొనుగోలు చేయడం జరుగుతుంది. దయచేసి రైతు సోదరులందరూ కూడా అకాల వర్షాల వల్ల తడిచి కొంచెము ఇదైపోయినారు. రైతులు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనకు సెంట్రల్ గవర్నమెంట్ వారు గుర్తించి ఖచ్చితంగా ఈ తేమ శాతం నుంచి ఎనిమిది నుంచి పన్నెండు శాతం ఉంది కాబట్టి మనకు తేమ ఉందని కూడా ఇబ్బంది పడుకోకున్నట్లు రైతులందరూ వచ్చి ఈ శ్రీ రాఘవేంద్ర కాటన్ మిల్లు దగ్గర మనకు సీసీఐ ద్వారా ఎనిమిది వేల నూట పది రూపాయలు లేదా ఎనిమిది వేల అరవై రూపాయలు కూడా ఖచ్చితంగా సీసీఐ గవర్నమెంట్ వారే కొనుగోలు చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నాలుగు మండలాల్లో పత్తి రైతు సోదరులందరికీ మళ్ళొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.